ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము సప్తమ స్కందము. బ్రహ్మ మొదలుకొని గడ్డి పరవ పరక వరకు విశ్వాత్ముడై ఉండగలిగిన దిట్ట ఈ పెద్ద స్తంభమునందు ఎందుకు ఉండడు తండ్రి? స్తంభం లోపల ఉంటాడు అనడానికి ఏమీ సందేహం లేదు. నిజంగా ఈనాడు ప్రత్యక్ష ఆకృతిలో కనబడతాడు అనగానే విని ఉగ్రుడైపోయాడు హిరణ్యకశిపుడు. దిగ్గున సింహాసనం మీద నుండి లేచాడు, క్రిందికి ఉరికాడు. వరలో ఉన్న కత్తిని లాగి చేతితో పట్టుకొని ఝులిపిస్తూ పరమ భాగవతోత్తముడైన ప్రహ్లాదుని ధిక్కరిస్తూ ఇలా అన్నాడు. వినరాడింబక మూఢ చిత్తగరిమన్ విష్ణుండు విశ్వాత్మకుండని భాషించెదవైనా నిందుగలడే అంచున్మదోద్రేకియై ధనుజేంద్రుడరచేత వ్రేసను మహోదగ్ర ప్రభా శుంభమున్ జనదృగ్భీషణ దంభమున్ హరిజను సంరంభమున్ స్తంభమున్. డింబక వినరా, మహామూఢ చిత్తంతో విష్ణుడు సర్వాత్మకుడని చెబుతూ ఉన్నావు, అయితే ఇందులో ఉన్నాడా అంటూ మదించిన ఉద్రేకంతో హిరణ్యకశిపుడు మహోగ్ర కాంతులతో ప్రకాశించేది, చూచేవారి చూపులకు గొప్ప భయం కలిగించేది, హరి పుట్టుకకు తొన తొందరపడుతున్నది అయిన స్తంభాన్ని అరచేతితో చరిచాడు. శ్రీహరి నరసింహ రూపంలో స్తంభమునందు ఆవిర్భవించడం. ఈ రీతిగా రాక్షసేశ్వరుడు అయిన హిరణ్యకశిపుడు శ్రీహరితో వైరం పూనాడు. వైరంతో రోషానలం పెరిగింది. రోషానలంతో అతనిలోని విజ్ఞానం వినయము నశించిపోయినాయి. వినయము, గాంభీర్యము, ధైర్యము అతని హృదయంలో ప్రకాశిస్తూ ఉన్నాయి. హృదయం తామసభావంతో చంచలించిపోతూ ఉన్నది. తామసగుణంతో స్థైర్యం చిందులు వేసింది. పట్టలేని ఆవేశంతో హోంకరిస్తూ బాలుడైన ప్రహ్లాదుని ధిక్కరిస్తూ హరిని ఇందులో చూపు అంటూ చేతికి ఉన్న మణిమయమైన బంగారపు కంకణాలు గలగలమంటూ ఉండగా దిగ్గజాల దంతాలను కూడా విరుగగొట్టగల చేతితో సభామంటపంలోని స్తంభాన్ని ఒక్క వేటు వేశాడు. ఆ వ్రేటు తగలగానే అన్ని దిక్కులకు నిప్పు రవ్వలు ఎగసిపడేలా ఆ స్తంభం బీటలు తీసి పెటిల్లున పగిలిపోయింది. ప్రళయకాలంలో పుట్టిన సప్త మహామారుతాలు సంఘటనమై భయంకరమైన శబ్దంతో ఒత్తిడి చేస్తూ ఉన్నది. అలా చేయగా మహావలా హకాది ప్రళయకాల మేఘాల నుండి వెలువడిన దుస్సహమైన పిడుగుల ధ్వనిలా చట చటమని ఫట ఫటమని భయంకరమైన ధ్వనులు ఆ స్తంభంలో నుండి వెలువడ్డాయి. అవి ఎగసి ఆకాశ కుహరమంతటా ఖాళీ లేకుండా నిండిపోయాయి. బ్రహ్మ, మహేంద్రుడు, వరుణుడు, వాయువు, అగ్ని మొదలైన వారితో సహా చరాచర జంతుజాలముల హృదయాలను బాధిస్తూ మొత్తం బ్రహ్మాండ భాండం పగిలి విచ్చిపోయింది. అందులో నుండి శ్రీ శ్రీ నృసింహదేవుడు ఆవిర్భవించాడు. అతని పాదాలు విచ్చిన పద్మాల జంటలా ఉన్నాయి. చక్రము, చాపము, నాగలి, వజ్రాయుధము, అంకుశము, మీనము వంటి శుభరేఖలు ఆ పాదాలలో ఉన్నాయి. ఆయన పాదాలు ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటే ఈ సమస్త విశ్వంభరాభారాన్ని మోసే దిగ్గజాలు, ఆదిశేషుడు, కులపర్వతాలు, ఆదికూర్మము అన్నీ ఆ బరువుకు వంగిపోతూ ఉన్నాయి. అతని ఊరువులు పాలసముద్రం నుండి పుట్టిన ఐరావతం యొక్క బలిష్టమైన తొండం వలె ఉన్నాయి. పీతాంబరంపై నడుముకు ఉన్న మణిమయమైన వడ్డాణంలోని చిరుమువ్వలు ఘన ఘన మణి శబ్దం చేస్తూ ఉన్నాయి. ఆయన నాభి ఆకాశగంగలో సుడులు తిరుగుతున్న సరస్సులాగా గంభీరంగా ఉంది. పిడికిట పట్టగలిగినంత అతి సన్నని అందమైన నడుము ఆయనది. ఆయన వక్షస్థలం కులపర్వతాల చర్యలలాగా కర్కశంగా విలా విశాలంగా ఉన్నది. ఆయన యొక్క వాడి అయిన గోళ్ళు దుష్టులైన రాక్షసుల ధైర్య లతలను కోసే కొడవళ్ళవలే ఉన్నాయి. రాక్షసరాజు యొక్క వక్షస్థలం అనే విశాలమైన పొలాన్ని దున్నే నాగళ్ళలాగా ప్రతాపాగ్ని కీలలల్లా ఉన్నాయి. శరణుజొచ్చిన వారికి కన్నులనే చకోరాలను చంద్రరేఖల వలె ఉన్నాయి. వజ్రాయుధ సదృశాలై భాసిస్తూ ఉన్నాయి. ఆయన యొక్క బాహువులు మిక్కిలి ఎత్తైన పర్వత శిఖరాలలాగా ఉన్నాయి. ఆ బాహువుల యందు శంఖము, చక్రము, గదా, ఖడ్గము, కుంతము, తోమరం వంటి అనేక ఆయుధాలు ఉన్నాయి. అవి పరాక్రమం అనే సాగరానికి చెలియల కట్టలా ఉన్నాయి. పుష్పమాలికల చేత అలంకరింపబడిన అతని భుజార్గళాలు ఎదురులేనివి. అందమైన పాదనూపురాలు, మణిమయాలైన మంజులహారాలు, కేయూరాలు, కంకణాలు, కిరీటము, మకర కుండలాలు మొదలైన ఆభరణాలతో అలంకృతుడై ఉన్నాడు. స్వామి మెడ మూడు రేఖలతో పర్వత శిఖరంలాగా దృఢంగా ఉంది. ఆయన పెదవులు గాలికి కదలాడే పారిజాతపు చిగురుల వలె కోపావేశంతో చలిస్తూ ఉన్నాయి. శరత్కాల మేఘాల మధ్య ధగధగ మెరిసే మెరుపు తీగలలాగా కోరలు దేదీప్యమానంగా ఉన్నాయి. కల్పాంతంలో సమస్త లోకాలను మృంగివేయడానికి విజృంభించే అగ్నిజ్వాలను పోలి మిక్కిలి ప్రకాశిస్తోంది నాలుక. మేరు పర్వతాల మహాగుహలాగా ఉన్నది నోరు. ముక్కు రంధ్రాలు వెడల్పుగా ఉన్నాయి. ముక్కు రంధ్రాల నుండి వెలువడే నిబిడమైన నిశ్వాసాలకు సప్తసాగరాలు కూడా కల్లోలితం అవుతున్నాయి. ఉదయగిరిపై ప్రకాశించే సూర్యమండలంలాగా కన్నులు తేజోవంతాలై ఉన్నాయి. కన్నుల యొక్క చివర నుండి చిమ్మబడిన నిప్పు రవ్వల చేత నక్షత్ర గ్రహ మండలాలు నిరోధింపబడుతూ ఉన్నాయి. ఇంద్రధనస్సు వంటి అందమైన కనుబొమ్మలను ఉగ్రంగా ముడివేయడంతో ముఖం భయంకరంగా కనిపిస్తోంది. ఆయన చెక్కిళ్ళు పెద్ద బండరాళ్ల వలె అందంగా ఉన్నాయి. స్వామివారి జూలు సంధ్యా సమయంలో ఎర్రబడిన మేఘ పంక్తులతో కూడిన ఆకాశం దారాలుగా పేనినట్లుగా ఉన్నది. జూలు విదల్చడం చేత పుట్టిన గాలికి వైమానికులతో పాటు విమానాలు కూడా ఊగిపోతూ ఉన్నాయి. ఆయన చెవులు నిశ్చలంగా శంఖవర్ణంలో నిక్కబొడుచుకుని ఉన్నాయి. పాల సముద్రాన్ని చిలికేటప్పుడు కవ్వంగా ఉన్న మందర పర్వతం తిరిగే వేగానికి ఆకాశమంతా వ్యాపించిన తుంపురుల వలె ఆయన కేసరాలు భాసిస్తూ ఉన్నాయి. పున్నమి నాటి చంద్రుని కిరణకాంతులులాగానే తెల్లగా ఉన్నాయి ఆయన రోమాలు. తన గర్జానినాదంతో కుముదము, సుప్రతీకము, వామనము, ఐరావణము, సార్వభౌమము భౌమం మొదలైన దిగ్గజాల చెవులు చిల్లులు పడేలా చేశాడు. తెల్లని మేఘంలా ఉన్న ఆయన శరీరం పొడవుగా తేరి చూడరానిదిగా ఉంది. తన దేహ కాంతుల చేతనే విరోధులైన రాక్షసుల గర్వాంధకారాన్ని పోగొట్టినవాడు. ప్రహ్లాదును రంజింపచేసే నిమిత్తం అంతరంగంలో కరుణరసంతో హిరణ్యకశిపుని భంజించే నిమిత్తం బహిరంగంగా వీరరసంతో స్వామి జేగీయమానంగా ఉన్నాడు. ఇటువంటి మహాప్రభావశాలి అయిన శ్రీ నరసింహదేవుడు ఆవిర్భవించడం చూశాడు హిరణ్యకశిపుడు. తనలో ఇలా అనుకున్నాడు: నరమూర్తిగాడుగా నరమూర్తిగాదు కేవల హరిమూర్తియుగాదు మానవాకారముగే సరి ఆకారమునున్నది హరిమాయా రచితమగు యథార్థము చూడన్. కేవలం నరుని ఆకారం కాదు, కేవలం సింహం రూపం కూడా కాదు, మానవాకారము సింహాకారము కలిసి ఉన్నది. నిజం ఆలోచించి చూస్తే ఇది హరిమాయచే కల్పింపబడినట్లుగానే ఉన్నది. తెంపున బాలుడాడిన సుధీరత సర్వగతత్వము ప్రతిష్ఠింపదలంచి ఇందు నరసింహ శరీరము దాల్చి చక్రి శిక్షింపగవచ్చినాడు హరిచే మృతి అంచు దలంతునైనా నా సొంపును బెంపునందరును చూడదరింతు హరింతు శత్రువున్.
బాలుడు సాహసంగా మాట్లాడగా అన్నింటి యందు ఉంటాను అనే తత్వాన్ని పాదుగొల్ పాదుగొల్పదలచి మహాధైర్యంగా చక్రి ఈ స్తంభం నుండి నరసింహ శరీరం ధరించి వచ్చినట్లున్నాడు. నన్ను శిక్షించడానికి వచ్చాడు. ఎలాగూ హరిచేతిలో చావు తప్పదు అనిపిస్తుంది. అయినా నా ప్రతాపాన్ని పరాక్రమాన్ని అందరూ చూచేలా యుద్ధం చేస్తాను, శత్రువును సంహరిస్తాను. నృసింహమూర్తి హిరణ్యకశిపునితో పోరి వధించుట. ఇలా అనుకుని హరి పట్ల కలిగిన వ్యతిరేకతను వేడన చిత్తంతో గద పైకెత్తాడు. పైకెత్తి తత్తరపడి హోంకరిస్తూ మొక్కవోని ఎదిరించరాని సమీపించే మదగజంలా రాక్షసవరేణ్యుడు నరసింహదేవునకు ఎదురు నడిచాడు. అతని దివ్య తేజో సమూహం చేత ఆకర్షితుడై అగ్నిని సమీపించిన మినుగురు పురుగులాగానే కర్తవ్యమేదో అకర్తవ్యమేదో తెలియక కలతప్పాడు. ప్రకటంబై ప్రళయావసానమునమున్ బ్రహ్మాండ బాండావరో ధకమై ఉన్నత మిశ్రమున్ జగమునుత్పాదించుచో ద్రావి సాత్విక తేజోనిధి అయిన విష్ణు నెడనుద్దీపించునే నష్టమై వికళంబై చెడుగాక తామసుల ప్రావీణ్యంబురాజోత్తమ. ప్రళయాంతంలో పుట్టి మునుపు బ్రహ్మాండ భాండాలన్నీ ఆవరించి అడ్డుగా నిలిచిన తమస్సునంతటినీ జగత్తును చీకటిని తిరిగి సృష్టించడానికి త్రాగివేసి సాత్వికమైన అంటే చీకటిని జగత్తుని తిరిగి సృష్టించడానికి చీకటిని త్రాగివేసి సాత్విక తేజోనిధిగా నిలిచినవాడు శ్రీ మహావిష్ణువు. రాజోత్తమ, అటువంటి విష్ణువు పట్ల తామసుల యొక్క పరాక్రమం చెదరి నశించి చెడిపోతుందే తప్ప నిలువు చాలదు కదలదా. దానవేంద్రుడు మహా ఉద్దండమైన గదాదండాన్ని గిరగిరా తిప్పాడు. తిప్పి నరసింహుని కొట్టాడు. అతడు దర్పంగా పామును ఒడిసి పట్టుకునే గరుడున్లా దైత్యుని పట్టుకున్నాడు. అతడు కూడా గిజగిజలాడి ఊపిరి బిగబట్టి మహాక్రోధంతో బలమంతా ఉపయోగించి అటు ఇటు మిడిసిపడి పట్టు తప్పించుకున్నాడు. ధైర్యం కోల్పోక కుప్పించి ఆకాశానికి ఎగిరాడు. గరుత్మంతుని పాదాల నుండి తప్పించుకొని ఎగిరిపడిన పాములా తప్పించుకుని ఎగిరి తన భుజబలానికి నృసింహుడు లొంగిపోయాడనే అనుకున్నాడు. అలా కలత చెందక విజృంభిస్తున్న అతనిని దట్టమైన మేఘాల చాటును ఉండి చూస్తూ ఉన్నారు దేవతలు.
వారికి మరలా తమ జీవితాల పట్ల సందేహం కలిగింది. తమలో తాము మంతనాలు చేస్తూ ఉన్నారు. యుద్ధ నైపుణ్యాన్ని చూపదలిచి హిరణ్యకశిపుడు కత్తిడాలు చేతపట్టాడు. భూమి ఆకాశాలు మధ్యలో రకరకాలుగా లంఘనాలు చేస్తూ చిత్ర విచిత్రమైన పరిభ్రమణాలతో భయంకరంగా అంతరిక్షంలో వేట డేగలాగా తిరుగుతూ ఉంటే నృసింహమూర్తి సహించలేకపోయాడు. పంచాననోద్ధూత పావక జ్వాలలు భూనభో భూనభోంతరమెల్ల భూనభోంతరమెల్ల భూరితముగా దంష్ట్రాంకురాభీల ధగ ధగాయితా దీప్తిన సురేంద్రు నేత్రములంధములుగా గంటక సన్నిభోత్కట కేసరాహతి నభ్రసంగము భిన్నమై చెలింప ప్రళయ ప్రపంచంచల ప్రతిమ భాస్వరములై కరణ కరోచులు గ్రమ్ముదేరా సటలు జలిపించి గర్జించి సంభ్రమించి దృష్టి సారించి బొమలు బంధించి కెరళి జిహ్వయాడించి లంఘించి చేత నొడిసి పట్టె నరసింహుడా దితి పట్టినది భా. వెడల్పైన ముఖం నుండి దిగిన అగ్నిజ్వాలలు వెడల్పైన ముఖం నుండి రేగిన అగ్నిజ్వాలలు భూమి ఆకాశాల మధ్య అంతటా నిండిపోయాయి. కోరలు భయంకరంగా మెరుస్తూ ఉంటే ఆ మెరుపులకు దైత్యరాజు కన్నులు చీకట్లు కమ్మాయి. ముళ్ళ వంటి ఉత్కటమైన కేసరాల తాకిడికి మేఘపంక్తులు చెల్లా చెదురైపోయాయి. ప్రళయకాలపు మేఘాలలోని విద్యుల్లతలకు దీటుగా ప్రకాశించే వాడి గోళ్ల కాంతులు కమ్ముకుని వచ్చాయి. నరసింహుడు జూలు విదిలించాడు, గర్జించాడు, ఆటోపం చూపించాడు, చూపు సారించాడు, కనుబొమ్మలు ముడివేశాడు, విజృంభించి నాలుకను ఆడించాడు. ఒక్క ఉదుటను లంఘించి ఆ దితి సూతుని చేతితో ఒడిసి పట్టుకున్నాడు. సరకు కొనక లీలాగతి నురగేంద్రుడు మూషికంబు నొడిసిన పగిదిన్ నరకేసరిదను నొడసిన సురవిముతుడు ప్రాణభీతి సుడివడియే నురుపా. ఏ మాత్రమూ లెక్క చేయకుండా నృసింహుడు అవలీలగా పాము ఎలుకను పట్టినట్లుగా తనను ఒడిసి పట్టుకోగా ఆ సురద్వేషి ప్రాణభీతితో లొంగజుట్టుకుపోయాడు. సురరాజవైరిలో బడే బరి భావిత సాధు భక్త పటాలం పటలాంహునకు నరసింహునకు నుడంచ నుదంచత్ఖరతర జిహ్వునకు నుగ్రతర నుగ్రతర ఆ దేవదేవుడు సాధువుల భక్తజనుల పాపాలను పోగొట్టేవాడు, భయంకరంగా ప్రకాశించే నాలుక కలిగినవాడు, మిక్కిలి ఉగ్రమైన వేగం కలవాడు. అటువంటి నరసింహునకు ఇంద్రునికి శత్రువైన హిరణ్యకశిపుడు లొంగిపోయాడు. అంతా విహగేంద్రుండహి ప్ర విహగేంద్రుండహి వ్రచ్చు కైవడి మహోద్వృత్తిన్ నృసింహుండు సాగ్రహుండైయూరువులందు చేర్చి నక సంఘాతంబులన్ వ్రచ్చె దుస్సహుతంబోలి కఠోర దేహున చలోత్సాహున్ మహాబాహునింద్రహుతాశాంతక భీకరున్ ఘనకరున్ దైత్యాన్వయ శ్రీకరున్. దుస్సహుడు, వజ్రంలాగా కఠినమైన దేహం కలిగినవాడు, చలించని ఉత్సాహం కలిగినవాడు, మహాబాహువు, ఇంద్రుడు అగ్ని యములకు కూడా భయంకరుడు, గొప్పవాడు, దానవ వంశానికి శోభ చేకూర్చేవాడు అయిన హిరణ్యకశిపుని నృసింహుడు ఆగ్రహంతో తొడలపైకి చేర్చి గోళ్ల సమూహంతో గరుత్మంతుడు సర్పాన్ని చీల్చివేసినట్లుగా మహా ఉగ్రవృత్తితో చీల్చివేశాడు. చించున్ హృత్కమలంబు శోణితము వర్షిం వర్షించున్ ధరామండలిం ద్రించుగర్కశనాడి కావలులు భేదించున్ మహావోక్షముం దృంచున్ మాంసము సూక్ష్మ ఖండములుగా దుష్టాసురున్ వ్రచ్చిదర్పించుంబ్రేవులు కంఠమాలికలు గల్పించున్న కోద్భాసి అయి. గుండెను చీల్చాడు, రక్తాన్ని భూమిపై కురిపించాడు, కర్కశమైన నాడులను తెంచివేశాడు, వెడల్పైన వక్షస్థలాన్ని పగలగొట్టేశాడు, పగిల్చివేశాడు, మాంసాన్ని ముక్కలు ముక్కలుగా త్రుంచివేశాడు, దుష్టుడైన రాక్షసుని వధించి దర్పించాడు. గోళ్ళు ఆయుధాలుగా ఒప్పుతూ ఉండగా పేగులను కంఠహారాలుగా ధరించాడు. వక్ష కవాటంబు వ్రక్కలు చేయుచో ఘనకుఠారంబుల కరణి నొప్పు గంభీర హృదయ పంకజము భేదించుచో గుద్దాలముల భంగి కొమరు మిగులు ధమనీ వితానంబు దవిలి ఖండించుచో బటుల విత్రంబుల పగిది మెరయు జఠర విశాలాంత్రజాలంబు ద్రించుచో గ్రకచ సంఘంబుల గరిమజూపు నంకగతుడైన దైత్యుని నాగ్రహమున శస్త్రచయముల నొంపక సంహరించి యమరు నరసింహునఖరంబులతి విచిత్ర సమరముఖరంబులైయుండె జనవరేణ్య.
తొడలపైనున్న హిరణ్యకశిపుని నరసింహుడు ఆ ఆగ్రహంతో శస్త్రాల ద్వారా నొప్పించకుండా వాడి అయిన గోళ్లతోనే సంహరించాడు. రాజా, అప్పుడు ఆ గోళ్లు అతి విచిత్రములై యుద్ధధ్వనులు చేశాయి. కవాటం లాంటి రొమ్మును పగులగొట్టేటప్పుడు గొప్ప గొడ్డళ్ళులాగా భాషించాయి. లోతైన హృదయ పద్మాన్ని విచ్ఛిన్నం చేసేటప్పుడు తవ్వు గోలల వలెనే అందగించాయి. నాడులను ఖండించేటప్పుడు గట్టి కొడవళ్ళ వలెనే అనిపించాయి. పొట్టలోని విశాలమైన ప్రేగులను త్రెంచివేసేటప్పుడు రంపాల వలె పనిచేశాయి. స్ఫురిత విభుధ జన ముఖములు పరివిధలిత ధనుజ నివాహ పతితను ముఖముల్ గురు రుచిజిత శిఖి శిఖములు నరహరి కరణ కముల మరు నత జసన నత జన సఖముల్. నరసింహుని యొక్క వాడి అయిన ఆ గోళ్ళు నమస్కరించిన వారితో సఖ్యం చేస్తాయి. దేవతాజనుల ముఖాలను విప్పారేలా చేస్తాయి. దైత్యపతి యొక్క శరీరాన్ని ముఖాన్ని కూడా చీల్చివేశాయి. అధికమైన ప్రకాశం చేత అగ్ని జ్వాలలను కూడా జయించినట్టివి అవి. ఈ రీతిగా కేవల పురుష రూపం కానట్టి మృగరూపం కూడా కానట్టి నరసింహ రూపంతో రాత్రి పగలు కాని సంధ్యా సమయంలో లోపల బయట కాని సభాద్వారంలో ఆకాశము కాని భూమి కాని కానట్టి తొడల మధ్యలో ప్రాణాలు ఉన్నట్టి లేనట్టి గోళ్లతో ముల్లోక వాసుల హృదయాలకు శూలం వంటి ఆ దైత్య మల్లుని సంహరించాడు నృసింహుడు. అప్పుడు అతడు మహాగ్నికీలలా భయంకరంగా కనిపిస్తూ ఉన్నాడు. ముఖం భయం కొలుపుతోంది. భయం కొలిపే నాలుకతో పెదవులను నాకుతున్నాడు. జూలు అంతా రక్తంతో తడిసిపోయి ఉంది. పేగులు మెడలో హారాలుగా వ్రేలాడుతూ ఉన్నాయి. ఏనుగు యొక్క కుంభస్థలాన్ని పొగలుగొట్టి వస్తున్న సింహంలా హిరణ్యకశిపుని హృదయ కమలాన్ని చీల్చి వస్తున్నాడు. అతని రక్తంతో తడిసిన గోళ్లు సంధ్యారాగము చేత ఎర్రబడిన చంద్రరేఖలలా అందంగా ఉన్నాయి. అలా ఉన్న అతడు తన కట్టెదుట ఆయుధాలు ఎత్తి త్వరితగతిని యుద్ధానికి సిద్ధమవుతున్న రాక్షసులను వేల మందిని చూచి సహించక చక్రం మొదలైన అమోఘ ఆయుధాలతో ఒక్కడిని కూడా వదలకుండా సంహరించేశాడు. రక్షో వీరుల నెల్ల దృంచిరణ సంరంభంబు జాలించి దృష్టిక్షేపంబు భయంకరంబుగా సభా సింహాసనారూఢుడు యక్షీణాగ్రహుడై నృసింహుడు కరాళాస్యంబుతో నొప్పెదన్ వీక్షింపబలికింపనోడి ఇతరుల్ విభ్రాంతులై దాగగన్. ఈ రీతిగా రాక్షసులందరినీ సంహరించాడు. సంహరించి నరసింహుడు యుద్ధాటోపం మానివేశాడు. భయంకరమైన చూపులతో సభలోని సింహాసనాన్ని అధిష్ఠించాడు. అప్పుడు అతడు మిక్కిలి ఆగ్రహంతో భయంకరంగా ఉన్న ముఖంతో ఉన్నాడు. అతనిని చూడడానికి కానీ పలకరించడానికి కానీ జంకి ఇతరులందరూ భయంతో దాక్కున్నారు. సురచారణ విద్యాధర గరుడోరగయక్ష సిద్ధ గణములలో నొక్కరుడైన డాయవెరచును నరహరినయ్యవసరమున నరలోకేశ. ధర్మరాజా, ఆ సమయంలో దేవతలు, చారణులు, విద్యాధరులు, గరుడులు, నాగులు, యక్షులు, సిద్ధులు వీరిలో ఒక్కడైనా నరహరిని సమీపించడానికి సాహసించలేదు. అందరూ భయపడ్డారు. తర్షంబుల నరసింహుని హర్షంబుల జూచి నిర్జరాంగణలు మహోత్కర్షంబుల కుసుమంబుల వర్షంబులు గురిసిరుత్సవంబుల నధిప. దివ్యవనితలు నరసింహుని కోరి ఆనందంగా చూస్తూ మహా ఉత్కర్షతో ఉత్సాహంగా పూలమాలలను కురిపించారు. ఇంకా ఆ సమయంలో ఆకాశంలో అనేక దేవతా విమానాలు, గంధర్వగానాలు, అప్సరసల నాట్య విధానాలు, దివ్యమైన కాహల, భేరి, పటహ, మురజాదుల ధ్వనులు కనిపించాయి, వినిపించాయి. నృసింహని చూడాలనే ఉత్సాహంతో సునందుడు, కుముదుడు మొదలైన హరి యొక్క పార్శ్వచరులు, శివుడు, బ్రహ్మ, ఇంద్రుడు మొదల మొదట నడువుగా వారితో కలిసి దేవతలు, కిన్నెరులు, కింపురుషులు, పన్నగులు, సిద్ధులు, సాధ్యులు, గరుడులు, గంధర్వులు, చారణులు, విద్యాధరులు మొదలైన వారు ప్రజాపతులు అక్కడకు వచ్చారు. బ్రహ్మాది దేవతలు శ్రీ నృసింహదేవుని వేర్వేరుగా స్తుతించారు. కరకమలయుగళ కీలిత సిరులై డగ్గరక భక్తి చేసిరి బహు సంస్మరణాబ్ది తరికి నఖరికి నరభోజన హస్తి హరికి నరకేసరికిన్. బహుజన్మల సంసార సముద్రాన్ని దాటించేవాడు, గోళ్ళు ఆయుధాలుగా కలిగినవాడు, రాక్షసులు అనే ఏనుగులకు సింహం వంటివాడు అయిన ఆ నృసింహదేవునికి వారందరూ తలపై రెండు చేతులు జోడించి దూరం నుండే భక్తితో నమస్కరించారు. అప్పుడు దేవతలందరూ వేర్వేరుగా స్తోత్రం చేశారు. అందులో బ్రహ్మ ఇలా స్తుతించాడు. ఘనలీలా గుణచాతురిన్ భువనములు గల్పించి రక్షించి భేదనమునం చేసి దురంత శక్తికి ననంత జ్యోతికిం చిత్రవీశ్వ చిత్రవీర్యునికి నిత్య పవిత్ర కర్మునికి నేనోత్కంఠతో నవ్యయాత్మునికి వందనమాచరించిత కృపాముఖ్య ప్రసాదార్థినయే. అలవోకగా పొందిన గొప్పదైన త్రిగుణాల యొక్క చాతుర్యంతో లోకాలను సృష్టించి రక్షించి నశింపజేసే దురంతమైన శక్తికి, అనంతమైన ప్రకాశం కలవానికి, చిత్రమైన పరాక్రమం కలవానికి, నిత్యము పవిత్రమైన కర్మలు చేసేవానికి, అవ్యయాత్మునకు నేను దయతో కూడిన అనుగ్రహాన్ని అర్థిస్తూ వందనం చేస్తూ ఉన్నాను అని బ్రహ్మదేవుడు నమస్కారాన్ని ఆచరించాడు. అప్పుడు రుద్రుడిలా అన్నాడు. అమరవరేణ్య మీదట సహస్రయుగాంతమునాడుగాని కోపమునకు వేళగాదు. సురబాధకుడైన తప తమస్విని చెరున్ సమరమునన్ వధించితివి. చాలు దదాత్మజుడైన వీడు సద్విమలుడు నీకు భక్తుడు పవిత్రుడు గావుము భక్తవత్సలా. ఓ అమరవరేణ్య, ఇకపై ఎప్పుడో వేయి యుగాలు ముగిసిన తర్వాత గాని ఇప్పుడు కోపానికి సమయం కాదు. దేవతలను బాధించే నిశాచరుని యుద్ధంలో చంపావు, ఇక చాలు. భక్తవత్సల, అతని కొడుకైన వీడు మిక్కిలి నిర్మలుడు, నీకు భక్తుడు, పవిత్రుడు, వీరిని రక్షించు అన్నాడు అని రుద్రదేవుడు అర్థించాడు. ఇంద్రుడు ఈ విధంగా స్తుతించాడు. ప్రాణి సంగముల హృత్పద్మ మధ్యంబుల నివసించి భాసిళ్ళ నీవయరుగు దింతకాలము దానవేశ్వరుచే బాధపడి జిక్కియున్న యాపన్న జనుల రక్షించితిమి మమ్ము రాక్షసేశ్వరుని జంపి క్రతుహవ్యం క్రతుహవ్యములు హవ్యములు మాకు గలిగే మరలమంటిమి నీ సేవ మరిగిన వారలు కైవల్య విభవంబు కాంక్షసేయారితర సుఖములెల్ల నిచ్చగింపగ నేలయ స్థిరంబులివి యనంత భక్తి గొలువ నిమ్ము నిన్ను ఘోర దైత్యానీక చిత్త భయదరంహ శ్రీ నృసింహ.
ప్రాణుల యొక్క హృదయ కమలాల మధ్యలో నివసించేవాడవు నీవు. ఇంతకాలము కూడా దానవేశ్వరుని చేత చిక్కి బాధలు పడి ఆపన్నులమైన మా గురించి నీకు మాత్రమే తెలుసును. రాక్షసరాజు చం రాక్షసరాజుని చంపి మమ్ములను రక్షించావు. క్రతు హవ్యాలు తిరిగి మాకు దక్కాయి, బ్రతికాము. నీ సేవను మరిగిన వారు మోక్ష వైభవాన్ని కూడా కాంక్షించరు. ఇక ఇతర సుఖాలు ఎందుకు అపేక్షిస్తారు? ఇవన్నీ కూడా అస్థిరాలే. భయంకరాలైన రాక్షసుల మనసులకు భయం కలిగించే వేగం కలిగిన వాడవు. ఓ శ్రీ నరసింహస్వామి, అంతులేని భక్తితో నిన్ను సేవించుకోనిమ్ము అని ఇంద్రుడు ప్రార్థించాడు. తరువాత ఋషులు ప్రార్థిస్తూ ఉన్నారు అని తెలియజేస్తూ నారదుడు ధర్మరాజుతో, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.